Sri Guru Charitra అధ్యాయం పది. ఇక్కడ వల్లభేషుడు అనేటటువంటి అతన్ని దొంగలు చంపడం, శ్రీపాద వల్లభుల వారు వారిని బ్రతికించడం, ఆ భక్తుడిని వల్లభేషుడిని. ఇలా సిద్ధమునీశ్వరుడు సిద్ధపురుషుడు అడిగితే శ్రీపాద వల్లభుల వారు కురూపంలో ఉండేవారని చెప్పారు కదా, మరో అవతారం దాల్చారని కూడా చెప్పారు. ఒక్కసారే రెండు రూపాలు ఎలా ధరించారు, ఇది ఎలా సాధ్యపడుతుంది గురుదేవా అని చెప్పేసి నామధారకుడు సిద్ధపురుషుడిని అడిగాడు. అప్పుడు సిద్ధపురుషుడు నవ్వుతూ ఇలా చెప్పాడనమాట. శ్రీపాద శ్రీవల్లభుల వారి మహిమలంటే ఏమనుకున్నావా, అపారం, ఇదొక తరగని గని, వారు అనంత రూపులు, విశ్వవ్యాపకులు, తర్వాత పరమాత్మలు. కాబట్టి కార్యకారణార్థాలు తెలిసినటువంటి వారు. వారు కురుపురంలోనే అదృశ్యమై అదృశ్య రూపంలో ఉన్నారనమాట, కొలువై ఉన్నారు. పరమాత్మ అవతారాలు ఉన్నాయి. ప పరశురామ అవతారం, అందులో పరశురామ అవతారం కూడా ఒకటి, అది వారి చిరంజీవి అవతారం అన్నమాట. అదే పరమాత్మ పరశురామ అవతారంలో ఉంటూనే ఒక్కొక్క కాలంలోనూ ఒక్కొక్క అవతారం ధరించారు. అదేవిధంగా నారాయణుడు కావడానికి ఒక్కడే అయినప్పటికీ కూడా అతను త్రిమూర్తుల ఏకరూపమైన. కాబట్టి సృష్టి స్థితి లయకారకులైనటువంటి త్రిమూర్తులుగా ముగ్గురు వేరైనా కూడా ఆ ముగ్గురు ఒక్కరే. దీనజనుల్ని ఉద్ధరించడం కోసం విష్ణుమూర్తి అనేక రూపాల్లో అవతరించారు. శ్రీపాద శ్రీవల్లభుల వారు కూడా త్రిమూర్తుల ఏకాత్మ అవతారులు. వారు దృశ్యంగానే ఉంటారు, అదృశ్యంగా కూడా ఉంటారు. కురపురంలోనూ కూడా అంతే. శ్రీ గురుదేవులు కొలువైనటువంటి ప్రదేశము తీర్థయాత్రా స్థలం అవుతుంది. అక్కడికి వచ్చేటటువంటి భక్తులు కోరుకున్నవన్నీ కూడా జరిగిపోతాయి. పుణ్యవంతులకి గురుదేవుల నిజదర్శనం కూడా లభిస్తుంది. ఆ ప్రదేశం కామధేనువు లాంటిదనమాట. శ్రీపాద శ్రీవల్లభుల మూర్తి ఉన్నటువంటి స్థల మహత్యం తెలియజేయడానికి నేను ఒక విషయం చెప్తాను, ఒక సంఘటన చెప్తాను. గురుభక్తి ఎప్పటికీ కూడా వ్యర్థం కాదు. శ్రీపాదుల వారు తన భక్తుల్ని బాధ పెట్టరు, కష్టాలను పడనివ్వరు, ఉన్న కష్టాల నుంచి గట్టెక్కిస్తారు. వారు భక్తులకు దారిలోనే వేరు వేరే రూపాల్లో పరీక్షలు పెడతారు. అచంచల భక్తి విశ్వాసాలు ఉన్నటువంటి వారంతా కూడా ఆ పరీక్షల్లో గెలుస్తారు. అందువల్ల భక్తులు దృఢ సంకల్పాన్ని కలిగి ఉండాలి. అలా అంటే ఇహపరంలోనూ పరలోకంలోనూ కూడా ఉత్తమ గతులు సిద్ధిస్తాయి. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను వినండి. కాశ్యపస గోత్రంతో వాడైనటువంటి వల్లభేషుడు అనేటటువంటి బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతను మంచివాడు, సద్గుణశీలి, సదాచార సంపన్నుడు, వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు. అతను ప్రతి సంవత్సరము కూడా కురుపురం వచ్చి శ్రీపాదవల్లభుల వారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉండేవాడు. అలా అక్కడ యథాశక్తిగా తనకు శక్తి ఉన్నంత వరకు దాన ధర్మాలు చేసేవాడు, అన్న సంతర్పణలు చేస్తూ ఉండేవాడు. ఒకసారి గురుదేవుల దర్శనార్థం ఆయన వెళ్ళినప్పుడు, గురుదేవ, నేను చాలా పేదవాడిని, బ్రాహ్మణులకు అన్న సంతర్పణం చేసేంత లాభాలు రావడం లేదు నాకు. ఈసారి నాకు తగినంత లాభం వస్తే వెయ్యి మంది బ్రాహ్మణులకు నేను విందు భోజనాలు పెట్టిస్తాను అని కోరుకున్నాడు. అనంతరం తన ఊరికే వెళ్ళిపోయాడు. శ్రీ గురుదేవుల ఆశీస్సులుంటే ఏదైనా సరే సాధ్యమే. ఆ సంవత్సరం వల్లభేశుడికి ఎబ్బడిమబ్బడిగా లాభాలు వచ్చేశాయి. తన లాభాలను చూసి అతనికి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. గురుదేవులకు మొక్కు చెల్లించుకోవడానికి కురవపురం బయలుదేరాడు. అతని దగ్గర ధనం ఉన్నటువంటి విషయం దొంగలకి తెలిసింది. వారు ఏం చేశారు, వేషాలు మార్చుకున్నారు. మారు వేషాలలో వచ్చి అతన్ని వెంబడిస్తూ వచ్చారు. వచ్చి రెండు మూడు రోజుల తర్వాత ఇతనితో, వల్లభేషునితో మాటలు కలిపారు ఆ దొంగలు. శ్రీపాద వారు కూడా శ్రీపాద వల్లభుల మేము మహాభక్తులు, ఆయనకి మరి ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం కోసం మేము కూడా వస్తూ ఉంటామని చెప్పి నమ్మబలికారు. ఈయన నమ్మేశాడు. దారిలో ఏం చేశారు, దొంగల భయం ఉంటుంది, అందుచేత మాకు తోడుగా మీరుంటే మీకు తోడుగా మేముంటాం, ఉన్న అందరం కలిసి మనం ప్రయాణం చేద్దామని చెప్పేసి అన్నారు. వల్లభేషుడు ఏం చేశాడు, వాడి వారి మాటల్ని నిజమని నమ్మాడు. నమ్మి వారితో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఒకరోజు ప్రయాణం చేసిన తర్వాత అందరూ కూడా ఒక చోట విశ్రమించారు. వల్లభేషుడు మాత్రం శ్రీ గురుదేవుల యొక్క చరణారవిందాలని స్మరించుకుంటూ నిద్రపోయాడు అనమాట. నిద్రలో కూడా స్వామి ధ్యానమే ఆయనకి. అతడు నిద్రపోయాడనే నమ్మకం కలగ్గానే దొంగలు ఏం చేశారు, విజృంభించారు. వాళ్ళ దగ్గర కత్తులు ఉన్నాయి కదా, ఆ కత్తులతో వల్లభేషుని యొక్క మెడ నరికేశారు. నరికి దూరంగా విసిరిపారేశారు ఆ మెడని. అతని దగ్గర ఉన్నటువంటి ధనాన్ని అపహరించాడు. ఆ సంగతి కురవపురంలో ఉన్నటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్య దృష్టికి కనబడింది. వెంటనే ఒక దివ్య యోధుని రూపాన్ని ధరించి దొంగల ముందు ప్రత్యక్షమయ్యాడు. ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో త్రిశూలం. వారు తన త్రిశూలంతో దొంగలను అందరినీ కూడా చంపేశారు. చంపేసి గురుదేవులంతటి త్రి త్రిమూర్తి స్వరూపుడి చేతిలో అంతమైనటువంటి దొంగలైనా సరే వాళ్ళకి సద్గతులే ప్రాప్తిస్తాయి. సరే, వారిలో ఒకడు మాత్రం దే గురుదేవుల దివ్యమైనటువంటి మహోగ్ర రూపాన్ని చూసి పరుగు పరుగున వచ్చి స్వామివారి పాదాల మీద పడి శరణు వేడాడు. వీడు, ఓ కృపానిధి, కరుణాంతరంగా, నేను దొంగని కాను, మరి వారికి భయపడి వారితో కలవక తప్పలేదు. మీరు సత్యదృష్టి కాబట్టే దొంగలను సంహరించినా నాకు ప్రాణదానం చేశారు అని అనగానే గురుదేవులు అతనిపై శాంత దృష్టితో చూశారు. చూసి అతనికి దగ్గరగా పిలిచి అతని చేతికి విభూతినిచ్చారు. విభూతినిచ్చి దీనిని తీసుకెళ్ళి వల్లభేశ్వరుడి మెడకు రాసి దానిని మొండానికి తగిలించు అని చెప్పి చెప్పారు. మొండానికి తగడగానే, మెడను తగిలించగానే, అతికించగానే వల్లభేషుడు ప్రాణాలు మళ్ళీ తిరిగి వచ్చేసినాయి. అంతలోనే తెల్లవారిపోయింది. శ్రీపాద శ్రీవల్లభుల వారు అదృశ్యమైపోయారు. వల్లభేషుడు అప్పుడే నిద్రలో నుంచి బయటికి మెలుకున్న వాళ్ళలాగా లేచి నిలబడ్డాడు. చుట్టూ చూశాడు, దొంగలందరూ కూడా చచ్చిపడిపోయి ఉన్నారు. తన ముందు నిలబడి ఉన్నటువంటి దొంగను చూసి ఆశ్చర్యంగా ఏమైంది అని అడిగాడు. అప్పుడు జరిగిందంతా చెప్పాడు ఆ దొంగడు. దొంగతనం చేసి పారిపోతుండగా ఎవరో ఒక దివ్య పురుషుడు వచ్చి రక్షించాడని, ఆయనే భస్మాన్నిచ్చి నిన్ను బ్రతికించకపోతే నువ్వు మళ్ళీ బతికే సమస్య లేదని చెప్పేసి చెప్పాడు. ఆ దివ్య పురుషుడి రూపాన్ని వర్ణించి చెప్పాడు. చెప్పగానే జటాధారి భస్మభూషితుడు, అంటే భస్మాన్ని రాసుకుని ఉన్నాడు. మరి అటువంటి నాగాభరణం అయినటువంటి దివ్య పురుషుడు అనగానే అది ఆదిదేవుడైనటువంటి మహాదేవుడే అయి ఉంటాడని వల్లభేషుడికి అర్థమైపోయింది. అర్థమైపోయి ఆ వచ్చినవాడు మహాదేవుడే. ఆ మహాదేవుడి రూపంలో వచ్చింది ఎవరు? త్రిమూర్తి స్వరూపుడైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారే అని చెప్పి చెప్పాడు. ఆ మాట వినగానే ఆ దొంగకు కూడా గురుదేవుల పట్ల భక్తిభావం పొంగింది. ఇద్దరూ కలిసి కురవపురానికి వెళ్ళారు. వల్లభేషుడు శ్రీపాద వల్లభ గురుదేవుల్ని దర్శించుకున్నారు. తనకి ప్రాణదానం చేసినందుకు అనంత కోటి వందనాలు అర్పించాడు. ఆ రోజు నాలుగు వేల మంది బ్రాహ్మణులకి భోజనాలు పెట్టారనమాట. పెట్టి మిగిలిన ధనం అంతటినీ కూడా నిత్యాన్నదానం జరిగేలాగా చూడడానికి కేటాయించాడు. ఈ రోజుకి కూడా వల్లభేశ్వరుడి పేరుతో కురవపురంలో అన్నదానం జరుగుతూనే ఉంటుంది. కురవపురం స్థానం మహిమ చాలా అపారమైనటువంటిది, మరి అనన్యమైనటువంటిది. ఓయి నామధారక, నీవు మనస్సులో ఎటువంటి శంకలు పెట్టుకోకు. శ్రీపాదవుల వారు కురవపురంలో ఇప్పటికీ కూడా అదృశ్య రూపంలోనే ఉంటారు, సంచరిస్తూ ఉంటారు. ఎవరికి ఎటువంటి అన్యాయము జరగకుండా మరి ఆయన సర్వకాల సర్వావస్థల్లో కూడా కాపాడుతూనే ఉంటారు. వారు అనంతరం అవతారాన్ని ధరించడానికి మాత్రమే అదృశ్య రూపులై ఉంటారు. మన వంటి సామాన్యుల దృష్టిలో వారు అవతారం చాలించారు అనిపిస్తుంది. కానీ వారు అదృశ్య అవతారులై సకల మానవాళిని కూడా ఉద్ధరిస్తూ ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభుల గురుదేవుల అనంతర అవతారం నృసింహ సరస్వతీ తీర్థుల వారి మహామహిమాన్విత రూపం, వారిచ్చినటువంటి సందేశం, వారు ప్రసాదించేటటువంటి విశ్వాసం రెండూ కూడా ఒక్కటే. తర్వాత కథ మనం చెప్పుకుందాము అని చెప్పేసి ఈ ఈ అధ్యాయాన్ని చక్కగా సిద్ధపురుషుడు నామధారకు చెప్తాడు. శుభమస్తు.